హలో అండి, గోధుమ పిండితో ఇంట్లోనే చాలా సింపుల్గా మనం బాదుషాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో మొత్తం అయితే చూసేయండి. చూశాక మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అందుకని చెప్పేసి నేనైతే పావు కప్పు పిండితో ట్రై చేశాను. మీరైతే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ పావు కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే గోధుమ పిండి పావు కప్పు తీసుకున్నాక చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా, అదేవిధంగా 1 టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా పిండిలో అంతా కలిసేటట్టు ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. చేతిలో మనకు పిండి ముద్ద కట్టినట్లయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ బాదుషాలకు. ఈ విధంగా అయిన తర్వాత దాంట్లో అయితే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి మనము. ఈ విధంగా తయారైన పిండిని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. ఆ లోపు అయితే మీరు పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నా దగ్గర పాకం ఉందని చెప్పేసి ఆ పాకాన్ని అయితే నేను వేడి చేసుకుంటున్నానండి. కొంచెం క్రిస్టలైజ్ అయింది అని చెప్పేసి నేనైతే వేడి చేసుకుంటున్నాను. ఈ విధంగా ఉన్న పాకాన్ని నేనైతే కరిగించుకుంటున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనమైతే షుగర్ పాకాన్ని నేను కరిగించుకుంటున్నాను. మనకు బాదుషాలకి పాకమేం అవసరం లేదండి. అంటే పైన క్రిస్పీగా కావాలి బాదుషాలు అంటే కనుక మనకు అప్పుడు పాకము తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. అదే బాదుషాలు పైన లేయరు సాఫ్ట్గా ఉండాలంటే కనుక మన గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం కొంచెం తిక్కు పాకం ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా నేనైతే షుగర్ కరిగించుకున్న తర్వాత కొంచెం తిక్కుగా వచ్చేటట్లయితే చేసుకున్నాను. ఎందుకంటే పైన జ్యూసీగా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ విధంగా ప్రిపేర్ అయిన పాకాన్ని అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే కరిగించుకున్నాను. ఈ విధంగా ప్రిపేర్ అయిన పాకాన్ని అయితే మూత పెట్టేసి పక్కనైతే పెట్టేయాలండి. ఆలోపు ఈ పిండి కూడా నానిపోయిద్ది కాబట్టి ఈ పిండిని ఒకసారి మళ్ళీ నీట్ చేసుకున్నాను. నీట్ చేసుకొని పార్ట్స్ లాగా డివైడ్ చేసుకున్నానండి. 4 పార్ట్స్ లాగా అయితే డివైడ్ చేసుకున్నాను పిండిని. ఈ విధంగా డివైడ్ అయిన పిండిని ముద్దలు ముద్దల్లాగా చేసుకొని మంచిగా మధ్యలో హోల్ పెట్టేసుకొని బాదుషా షేప్లో అయితే చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న బాదుషాల్ని మనము ఎప్పుడైనా బాదుషాలు చేసేటప్పుడు ఆయిల్ అయితే అసలు హీట్ ఎక్కువ ఉండకూడదండి. జస్ట్ 20 to 30% heat మాత్రమే ఉండాలి. అప్పుడే మనకు బాదుషాలు మంచిగా పైన లేయర్స్ లేయర్స్ లాగా అయితే వస్తాయండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం బాదుషాలను అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు కొంచెం కుక్ అయి బాగా సాఫ్ట్గా జ్యూసీగా అయితే వస్తాయండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ బాదుషాలని మనము వేడివేడిగా ఉన్న బాదుషాలను అయితే మనము గోరువెచ్చగా ఉన్న పాకంలో యాడ్ చేసేసి ఒక 15 to 30 minutes వరకు అయితే వదిలేయాలండి. అప్పుడే పాకం అయితే బాగా పీల్చుకుంటుందని చెప్పేసి నేనైతే 15 to 20 minutes లేదంటే 15 to 30 minutes కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా మన టైంని బట్టి అయితే మనము ఎక్కువసేపు కూడా ఉంచుకోవచ్చు. నేనైతే 15 to 20 minutes అయితే యాడ్ చేసుకున్న దాంట్లో పెట్టుకున్నానండి. తర్వాత తీసాను. చాలా సాఫ్ట్గా జ్యూసీగా వచ్చాయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. గోధుమ పిండితో చేసినట్టే లేవు అసలు. మీరైతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండి ప్లేస్లో మైదాతోటి కూడా చేసుకోవచ్చండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కానీ నేనైతే గోధుమ పిండి ఉందని చెప్పేసి నేను గోధుమ పిండితో అయితే ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక కంపల్సరీ మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. చాలా లేయర్ లేయర్గా చాలా పైన అయితే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా చాలా బాగా వచ్చాయండి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ diwaliకి అయితే ఈ ఐటెంని కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోద్దండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. చాలా స్నాక్స్ రెసిపీస్, అదేవిధంగా veg and non veg recipes కూడా పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక కంపల్సరీ వీడియోస్ అయితే చూడండి. మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for watching.